హాయ్ ఫ్రెండ్స్, మా బావగారికి కాలు నొప్పి ఉంటే నాటు వైద్యం కోసం నెల్లూరు నుంచి మనబోలు వెళ్తూ ఉన్నాము. నేషనల్ హైవేలో మాకు ఇది కనిపించింది. ఇది ఏదో ఫ్యాన్కి సంబంధించిందో లేదా ర్యాకెట్కి సంబంధించిందో మాకైతే తెలియలేదు. మాకేదో వింతగా ఉందని మేము కొంచెంసేపు ఆపి video తీసాము. చూడండి ఫ్రెండ్, మీరే చూడండి. దీని పేరు ఏందో తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో ఒకసారి మాకు కూడా చెప్పండి ఫ్రెండ్. ఇగో మా బావగారిని మనబోలు తీసుకెళ్ళాము. ఆమె ఏదో ఆకు పెట్టి కట్టారు. కట్టి ఒక వారం రోజులు నిమ్ము తగలకుండా ఉండాలని చెప్పారు.
వాళ్ళు మూడు కట్లు వేసుకున్నారంట మళ్ళీ. ఉమ్,
అక్కడ నుంచి ఇంకా
ఒక కట్టుకు కూడా తగ్గిపోద్ది.
బయలుదేరి
ఉమ్,
కడతా ఉన్నారు.
బండి పగలకుండా ఉన్నామనుకో.
ఉమ్.
అక్కడ నుంచి బయలుదేరి అప్పుడే బయలుదేరాము. ఇంకా వర్షం స్టార్ట్ అయింది. మధ్యలో ఒక దగ్గర ఒక టీ షాప్ కాడ ఆపాము ఫ్రెండ్. చూడండి, గూడూరు నేషనల్ హైవే ఎట్టుంది. అక్కడ ఆపి కొంచెంసేపు అక్కడ ఉండి తర్వాత వేడి వేడిగా ఒక టీ తాగాం. మా బావ తాగుతున్నాడు చూడండి. తాగి ఇంకా బయలుదేరి వచ్చేసాం ఫ్రెండ్.